హలో అండి, నా పేరు రత్నాకర్ అండి. ఆ, నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అంటే నేను ఎప్పుడు గుంటూరు, ఆ, మన గుంటూరు, విజయవాడ లేకపోతే ఆంధ్ర, నేను తరచూ బెంగళూరు నుంచి వెళ్ళొస్తుంటాను. ఇప్పుడు ఉండేది బెంగళూరు అండి. సో గత రెండేళ్ళుగా వెళ్తున్నప్పుడు నేను గమనించింది ఒక ఎలక్షన్స్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మీకు షేర్ చేసుకోదలుచుకున్నాను. ఎందుకంటే నేను లాస్ట్ టైం రెండేళ్ల కింద అడుగుతున్నప్పుడు అందరూ అనేవాళ్ళు, చెప్పలేనురా, నా చంద్రబాబు నాయుడు వస్తారు లేదు, గ్యారంటీ లేదు, జగన్ is very strong అది ఇది అనేవాళ్ళు. అట్లా లాస్ట్ ఇయర్ కాస్త రిసెంట్మెంట్ ఎక్కువ చూడడం మొదలుపెట్టా. ఏ లేదురా జగన్ అంత ఇది లేదు, ఇదండి అద్దండి, జగన్కి అంత చేయట్లేదండి స్టేట్కి కావాల్సినంత అని కొద్దిగా రిసెంట్మెంట్. నేను of late one week back I was in Andhra అండి. ఉంటే I have never seen such a backlash against Jagan, irrespective of people. ఒకప్పుడు జనాలు కొద్ది కొద్దిగా జనాలు జగన్ని పొగిడేవాళ్ళు, ఇప్పుడు జనాలు పొగట్టమే నేను గమనించట్లేదు. Out of ten only two people were behind Jagan, rest are behind whoever it is. T D P Pawan Kalyan గారి అలయన్స్లో ఉన్నారు. సో నేను అడిగి నేను గమనించింది ఏంటంటే, నేను నా మనసులో ఫీలింగ్ చెప్తున్నానండి, చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు he thought free బీస్ ఎంత అమ్మ ఒడి, తల్లి బడి, అంటే what ever it is, ఆ ఫ్రీ బీస్ ఏదైతే ఇచ్చి హెల్ప్ చేశాను అనుకున్నారో దాంతో గెలుద్దామని ఒక మహా ఉద్దేశంతో ఆయన he was sitting back. అది అవుతుందిలే నాకు గట్టెక్కిస్తుందని. What he totally forgot is Andhra is not a poor country like poor state like Chhattisgarh, Bihar కానీ బాగా వెనుకబడిన స్టేట్లో మీరు ఫ్రీ బీస్ మీద బతికేయచ్చు ఏ రాజకీయ పార్టీ అయినా సరే. But Andhra is very what call upper middle class కింద చెప్పుకోవచ్చు, not top అని చెప్పకుండా upper middle class. Fifty percent of people are in towns, educated, and they don't have this cards. So మీరు ఇచ్చే బెనిఫిట్స్ ఫిఫ్టీ పర్సెంట్ అసలు జనాలకి అందట్లేదు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మీరు నమ్ముకుని ఆ నలభై పర్సెంట్ ఓటేస్తే చాలు నేను గెలుస్తాను అనుకున్నారు మోస్ట్ ప్రాబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు. This fifty percent. And second thing sir is మన లేబర్కి వేరే స్టేట్లో లేబర్కి ఎంత డిఫరెన్స్ ఉందంటే, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి కార్ వెళ్తున్నప్పుడు డ్రైవర్ గారిని అడిగాను. ఆయన మాట్లాడుతూ మా అమ్మ దగ్గర పాప ఫోన్ పాప ఫోన్ వచ్చిందని మాట్లాడొచ్చా అన్నారు. మాట్లాడుకోండి అన్న. వాట్సాప్ కాల్లో మాట్లాడుతున్నాను. వాళ్ళ పాప ఇంజనీరింగ్ చేసి కార్ డ్రైవర్ అండి, వాళ్ళ పాప ఇంజనీరింగ్ చేసి she is in states. మన ఆంధ్రాలో కలిస్తే మూడే మూడు మాటలు ఫస్ట్ మాట్లాడతారండి. ఫస్ట్ మీ ఎంతమంది పిల్లలు అండి, పిల్లలు ఏం చదువుకున్నారు, ఏ దేశంలో ఉన్నారు, ఏ స్టేట్లో కాదు ఏ దేశంలో ఉన్నారని. నంబర్ టూ, కొత్తగా సినిమాలు ఏమైనా వచ్చే సినిమాలు చూసారా, చిరంజీవి సినిమా చూసారా, బాలకృష్ణ గారి సినిమా చూసారా, blah blah blee blee blue blue. Third is party. ఇమ్మీడియట్గా third line is party, party line, politics ఎట్లా ఉందని. We are very very politics savvy అండి. సో ఈ fifty percent of the people వాళ్ళు చెప్పేది ఏంటంటే అసలు Jaganmohan Reddy did not concentrate anything on state development party అస్సలు చేయట్లేదు అంటారు. ఇంకోటి ఏంటంటే నాలుగేళ్ల కింద వచ్చినప్పుడు జ చంద్రబాబు నాయుడు గురించి ఎంత యాంటీగా మాట్లాడేవాళ్ళు, this time the total anti is gone. Chandrababu Naidu గారి యాంటీ గురించి అందరూ మర్చిపోయారు నిజం చెప్పాలంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి చాలా ఫర్ వెళ్తుంది, that is because of anti. ఇదేంటంటే మీ నెగిటివ్ ఈయన పాజిటివ్గా పనిచేస్తా ఉంది నేను అనుకుంటున్నాను సార్. నా ఉద్దేశం ఏంటంటే ఈసారి చంద్రబాబు నాయుడు గారు డంకా కొట్టి వస్తారండి. మన వీరున్నారు కదా మన జగన్మోహన్ రెడ్డి గారు, despite being one of the most very very eligible politician leader, నిజం చెప్పాలంటే is very good leader. North ఇండియాకి వెస్టర్న్ ఇండియాకి మన ఎట్లయితే గుజరాత్, ఈ మన మహారాష్ట్ర ఆ పైన తీసుకుంటూ పోయినా సరే, the way we call Sharad Pawar గారిని ఎట్లా లెక్కేస్తామో, లేకపోతే నార్త్ ఇండియాలో you like it or not Samajwadi Party and Lalu Yadav గారు, they are ఒకప్పుడు మాయావతి గారు, they are the big names for North India, big leaders. South India నుంచి ఒక లీడర్ని ఎవరు లేరండి. నేను ఎక్స్పెక్ట్ చేశాను మన Jaganmohan Reddy is very shrewd, very and young, age is on his on his back, he supports him. ఆయన మోదీ గారితో కానీ సెంట్రల్ గవర్నమెంట్తో కానీ he was having a very good relation. ఒక ఇరవై ఏదో ప్రాజెక్టులు తీసుకొచ్చి ఆంధ్రాలో పెట్టించుంటే ఆయన ఎదురు లేకుండా బతికేవారు. కానీ ఆయన I don't know, because మన పాలిటిక్స్లో అంత నాకు డీప్ తెలీదు. ఆయన అది చేయకుండా దేశే అసలు ఈ ఒక్క ప్రాజెక్టు రాలేదండి, మొత్తం నాశనం చేసే అయిపోయింది మన ఆంధ్ర అని చెప్తున్నారు అందరూ. సో ఈవెన్ పూర్ పీపుల్ దేశ ఉత్త మనకి డబ్బులు ఇస్తే ఏం పోయిందండి, మన పిల్లలు ఏం చేయాలంటారు. ఇప్పుడు నా కొడుకు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒకతను రిక్షా తొక్కేమని ఉన్నారండి, వాళ్ళ అబ్బాయి ఇంజనీరింగ్ చదివితే మీరు ఆయనకి నీకు రెండు కిలోలు బియ్యం ఇస్తాను, ఐదు కిలోలు అది ఇస్తాను, ఆయనకి ఎందుకండి? He expect something more. నాకు ఇంకేం వచ్చింది, ఈ ప్రాజెక్ట్ వచ్చింది, అందులో జాబ్ వస్తుందా, అమెరికా కట్టడానికి ఏముంది ఏమైంది అనుకుంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు స్వ స్వహస్తాలతో నాశనం చేసుకున్నారని క్యారియర్ని నేను అనుకుంటాను సార్. ఇంకా బీజేపీ టీడీపీతో కలుస్తుంది అని అంటున్నారు, వైఎస్ఆర్సీపీతో కలుస్తుంది అంటున్నారు, I don't know. But B J P కనుక వైఎస్ఆర్సీపీతో కలిస్తే టేక్ my word, Jagan గారు గెలవటం ఇంపాసిబుల్. కానీ పందాలు కట్టుకోండి. ఇంత యాంటీ నేను ఎప్పుడు జగన్ గారి గురించి చూడలేదు. Very good leader Chandrababu Naidu గారు. మీకు చిన్న బ్యా బ్యాడ్ న్యూస్ ఏంటంటే, మీ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మీరు మొదటి రోజు నుంచి hundred and fifty kilometre speed మీద పరిగెత్తాలి. You have to do what all things have been undone, what have been undone, ఏదే చెడిపోయింది మొత్తం దానికి మళ్ళీ సమానం చేసి అక్కడి నుంచి మీరు కట్టుకుంటూ రావాలి. But fortunately your reputation is very good. Hope Andhra finds a very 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 bright future. So friends, నాకు అనిపించింది నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఈసారి గ్యారంటీగా he is going to make a government. Unfortunately Y S R C P గారు, డిస్పైట్ మన జగన్మోహన్ రెడ్డి గారు, డిస్పైట్ ఆల్ his experience, వాళ్ళ ఫాదర్ ఎక్స్పీరియన్స్, ఆయన సొంతంగా he's very very shrewd, very intelligent person. I don't know ఎందుకు ఇంత తప్పు చేశారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ టైం మీరు గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒకటి గుర్తు చేసుకోండి, తిరుపతి బాలాజీ మన వెంకటేశ్వర స్వామి ప్రతి ఇంటికి ఇలవెలుపు. తిరుపతిని ఏమైనా మళ్ళీ ఎవరైనా సరే దాన్ని ముట్టుకున్న లీడర్ ఇవాళ దాకా బాగుపడ్డ చరిత్రలో లేదు.
తిరుపతిని ఎంత బాగు చేస్తారు మీరు అంత బాగుపడతారు. తిరుపతిని ఏమైనా మీరు ఆటాడదాము, మళ్ళీ డబ్బులు తీసుకుందాం, మళ్ళీ ఐదు I don't blah blah చాలా చాలా ఇది వచ్చాయి, చండాలంగా వచ్చాయి ఈ తిరుపతి మీద. అది చేసిన వాడు ఎవడు ఇప్పటిదాకా పుట్టగతులు లేవు. సో దయచేసి మీరు ఎంత మంచి గవర్నెన్స్ అని చేయండి. మీకు మోస్ట్ ప్రాబబ్లీ మీరు అథైస్ట్ అయినా నాకు నమ్మకం లేదు, నాకు తెలీదు. But even if that is the case, మన ఆంధ్రలో ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి తెలుగువాడికి ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి. దయచేసి ఆయన జోలికి వెళ్ళకండి, కుదిరితే ఆయనకి మంచి చేయండి. వస్తానండి మళ్ళీ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కనిపిస్తాను. ఈ లోపల అందరికీ చెప్తున్నాను, చూస్తున్నారే వెంటనే ఫార్వర్డ్ చేయండి అందరికీ. నెక్స్ట్ టైం ఈ అబ్కీ బార్ it's Chandrababu, అబ్కీ బార్ బాబు సర్కార్ ఆంధ్రాలో చూడండి కావాలంటే. అన్లెస్ అండ్ అంటిల్ చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఘోరమైన అపరాధం ఏమైనా చేస్తే తప్ప ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఎదురు లేదు, ఆయనే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. Thanks అండి, బాయ్. ఇంకా చూస్తున్నారా ఏమండి? మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి, ఇది చేయండి. మీకు ఇంత గొప్పగా ఎవరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, నేను చెప్తున్నా మీకు, రాసి పెట్టుకోండి. This time it's going to be that. And ఈసారి చంద్రబాబు నాయుడు గెలిచేది ఆయన మెరిట్ మీద కాదు, మన జగన్ గారి డీమెరిట్స్ మీద గెలవబోతున్నారు ఆయన. He's he's going to win. Pawan Kalyan గారు ఈ ఆయనతో చేరుకున్నారు. I don't know, I'm not so much deep into this politics, but Jagan గారు లూజ్ చేసింది ఏంటంటే ఆయన ఏ పని చేయకపోవటం వల్ల ఆయన లూజ్ చేశారు. చెడ్డ పని చేయటం వల్ల కాదు, మంచి పని చేయ చేయకపోవటం వల్ల హీస్ లూజ్. ఫార్వర్డ్ కొట్టండి, అందరితో మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. బార్ బాబు ఆంధ్రప్రదేశ్. Bye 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 bye.